Hi అండి, ఇవాల్టి స్పెషల్ గులాబీ పువ్వులు. ఇవి తింటుంటే ఇంకా తినాలనిపించే మంచి రుచికరమైన వంటకం ఎలా చేయాలో చూద్దాం రండి. ఒక మిక్సీ జార్ను తీసుకుని రెండు కప్పుల చక్కెరనైతే తీసుకుని మిక్సీ ఆడించుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. తర్వాత మనము ఒక టెంకాయను తీసుకొని అందులోని కొబ్బరిని వేరు చేసి చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని మిక్సీ జార్లోకి వేసుకొని అందులో కొన్ని నీళ్ళను కలుపుకొని మిక్సీ ఆడించేసుకొని ఆ కొబ్బరి పాలనైతే మనము వడకట్టేసుకోవాలండి. ఇలా వడకట్టుకున్న తర్వాత కొబ్బరి పాలను పక్కన ఉంచుకొని చక్కెర వేసుకున్న గిన్నెలోకి రెండు కప్పుల మైదాను, రెండు కప్పుల బియ్యపిండిని, ఒక కప్పు కార్న్ ఫ్లోర్ను వేసుకొని చిటికెడు ఉప్పును కూడా వేసుకొని మనము అంతా కలిసే వరకు కలియబెట్టుకొని మనం ఇందులో నీళ్ళతోనైనా కలుపుకోవచ్చండి. నేనైతే కొబ్బరి పాలతో కలుపుతున్నాను. ఇలా మనకు మంచి క్రీమీగా వచ్చే వరకు కూడా బాగా కలుపుకొని రెండు గంటలు నానబెట్టుకోవాలి. ఇలా నానిన తర్వాత మనము నూనెను స్టవ్ మీద పెట్టుకొని అందులోనే గులాబీ గుత్తును వేసుకొని నూనెను బాగా కాగనివ్వాలి. బాగా వేడైన తర్వాత గులాబీ గుత్తుని తీసి మనము పిండిలో మూడవ వంతు వరకు డిప్ చేసి ఆయిల్లో పెట్టాలి. ఇలా ఆయిల్లో పెట్టాక స్పూన్తో కానీ చాకుతో కానీ చివర్లను వేరు చేస్తే గులాబీ గుత్తి నుండి పువ్వు వేరైపోతుందండి. దానిని మనం గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. ఇలా ప్రతిసారి కూడా గుత్తిని ఆయిల్లో వేడి చేస్తూ పిండిలో మూడవ వంతు డిప్ చేస్తూ స్పూన్తో కానీ చాకుతో కానీ చివర్లను వేరు చేస్తే ఇలా గులాబీ గుత్తి నుండి గులాబీ పువ్వు వేరైపోతుందండి. ఇలా చేసుకుంటూ ప్రతిసారి ఇలాగే కాల్చుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you friends.